తిరువూరు శేషమునేంద్ర స్వామి ఆశ్రమం. ప్రతిరోజు ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయి జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర. భగవంతుని స్వరూపం ఈ విశ్వంలో అంతటా వ్యాపించి ఉన్నది. ప్రతి మానవునికి ఏదైతే కావాలో అవన్నీ కూడా ఈ విశ్వంలో భగవంతుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఒక్కొక్క జీవి ఒక్కొక్క రకమైనటువంటి మానవుడు తన యొక్క శక్తి కొలది, తన యొక్క ఆలోచన ప్రకారంగా, తనకు ఉన్నటువంటి కోరికల ప్రకారంగా మనమే ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక వివాహానికి భోజనానికి వెళ్ళినప్పుడు, వివాహానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు వడ్డించేటటువంటి పదార్థాలు ఈ రోజున బఫే అనే పేరుతో ఏర్పాటు చేస్తున్నారు. బఫే అంటే అక్కడ వస్తువులన్నీ కూడా ఉంటాయి. అంటే మనకు కావాల్సిన ఆహార పదార్థాలు అన్నీ కూడా ఉంటాయి. మన ఆలోచన ప్రకారంగా, మన రుచి నాలుక యొక్క రుచి ప్రకారంగా మనకు ఏది కావాలో అది మనమే వడ్డించుకొని, మనమే తిని దాన్ని మనమే ఆస్వాదించాలి, సంతోషపడాలి, తృప్తిపడాలి. అలాగే ప్రకృతిలో ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని మన యొక్క శక్తి కొంది మనము సమీకరణ చేసుకొని మనకు కావలసిన విధంగా 10 మందికి అందుబాటులో ఉన్నట్లుగా మనం ఏర్పాటు చేసుకొని ఆనందపడాలని కోరుతున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. టైం.